Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆదివారం కనుక అందరూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీపై ఉదయించెను. ఈ వాగ్దానాన్ని బట్టి ఈ దినమందు ప్రార్థన చేసుకుందాం. Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆదివారం కనుక అందరూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీపై ఉదయించెను. ఈ వాగ్దానాన్ని బట్టి ఈ దినమందు ప్రార్థన చేసుకుందాం.